వరుస సెలవులు రావడంతో ఖైరతాబాద్ మహాగణపతి దర్శనానికి భక్తులు పోటెత్తారు. మెట్రో రైలు, ఎంఎంటీఎస్, ఆర్టీసీ బస్సుల్లో భక్తులు ఖైరతాబాద్కు రావడంతో ఆ ప్రాంతాలు రద్దీగా మారాయి. ఎల్బీనగర్, మియాపూర్ నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలిరావడంతో మెట్రో స్టేషన్ పరిసరాలు జనసంద్రంగా మారాయి. భక్తుల రద్దీ దృష్ట్యా మెట్రో రైలు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. హైదరాబాద్లో గణేష్ నిమజ్జనం దృష్ట్యా ఈ నెల 17న అర్ధరాత్రి వరకు మెట్రో రైళ్లు రాకపోకలు సాగిస్తాయని metro rail MD NVS Reddy తెలిపారు. అన్ని స్టేషన్ల నుంచి చివరి రైళ్లు రాత్రి 1 గంటకు బయలుదేరి 2 గంటలకు గమ్యస్థానాలకు చేరుకుంటాయని చెప్పారు. నిన్న ఒక్కరోజే ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ నుంచి 94,000 మంది ప్రయాణించారని మెట్రో అధికారులు తెలిపారు. ఖైరతాబాద్ మహాగణపతి దర్శనానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మహాగణపతికి ఇంకా కేవలం 3.5 గంటలు మాత్రమే దర్శనం మిగిలింది. దీంతో భక్తులంతా కూడా భారీ సంఖ్యలో వస్తున్నారు. మరో 3.5 గంటలు మాత్రమే మిగిలి ఉండడంతో భాగ్యనగర పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తులంతా కూడా తండోపతండాలుగా తరలి వస్తున్నటువంటి దృశ్యాలు అయితే కనబడుతున్నాయి. ప్రస్తుతం మనకు వచ్చే దారులన్నీ కూడా ఎక్కువ ఉన్నాయి, వెళ్ళే దారి మాత్రం ఒకటే ఉన్నది. దీంతో భక్తులు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కూడా నెలకొంది. అయితే వచ్చేటువంటి అయితే ఇటు లక్డికాపూల్ నుంచి వివిఐపి ఎంట్రన్స్ ఉంది, అక్కడ నుంచి చాలా మంది వస్తున్నారు. కొద్దిసేపటి క్రితం వరకు అంటే ఒక గంట 2 గంటల క్రితం వరకు అయితే ఈ వివిఐపి ఎంట్రన్స్ ను మూసివేశారు. ఈ కొద్దిసేపటి క్రితం భక్తుల తాకిడి పెరిగిపోవడంతో దాన్ని కూడా ఓపెన్ చేయడంతో భక్తులు భారీ సంఖ్యలో వస్తున్నటువంటి దృశ్యాలు అయితే కనబడుతున్నాయి. దీంతోపాటు ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. నిన్న ఒక్కరోజే ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ నుంచి దాదాపు 97,000 మంది భక్తులు వచ్చారని మెట్రో సంస్థలు ప్రకటించారు. దాంతోపాటు ఈ మెట్రో స్టేషన్ పరిధిలోనే ఎంఎంటీఎస్ రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. అక్కడి నుంచి కూడా భారీ సంఖ్యలో భక్తులు వస్తున్నారు. అక్కడే ఆర్టీసీ బస్సులు కూడా ఉంటాయి. అక్కడి నుంచి కూడా భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తున్నటువంటి దృశ్యాలు కనబడుతున్నాయి. దీంతోపాటు ఇటు ఐమాక్స్ థియేటర్ వైపు నుంచి కూడా భక్తులు వస్తున్నారు. అటు నుంచి అది ఎగ్జిట్ దారి అయినప్పటికీ కూడా చాలా మంది అటు నుంచి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇక నిన్న ఈ ఖైరతాబాద్ గణపతిని సుమారు 5.5 లక్షల మంది భక్తులు దర్శించుకున్నారని ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ప్రకటించారు. ఈ రోజు మధ్యాహ్నం వరకే కనీసం 3.5 నుంచి 4 లక్షల మంది భక్తులు దర్శించుకున్నారని, ఇప్పుడు ఆ సంఖ్య మరో 4 లక్షలు కూడా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. అంటే నిన్న దర్శించుకున్నటువంటి భక్తులతో పోల్చుకుంటే మరో 3 నుంచి 4 లక్షల మంది భక్తులు పెరిగే అవకాశాలు ఉందని కూడా అంచనా వేస్తున్నారు. పోలీసులు కూడా భారీ సంఖ్యలో మోహరించారు. భక్తులను ఒక 200 మంది భక్తులను, 300 మంది భక్తులను ఒకసారి రోపు పార్టీ సహాయంతో తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ తర్వాత మిగిలిన మరో 200 మందిని తీసుకొచ్చి తరలించే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాదు, ఎంతమంది భక్తులు లోపల నుంచి బయటికి వెళ్తున్నారో అంతే సంఖ్యలో తిరిగి లోపలికి వస్తున్నటువంటి భక్తులు కూడా ఉన్నారు. దీనివల్ల రద్దీ ఎక్కువగా కనబడుతుంది. వచ్చే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు, వెళ్ళే వాళ్ళు తక్కువగా ఉన్నారు. ఎందుకంటే చాలామంది ఇక్కడ ఖైరతాబాద్ గణేశుడు అని అంటే సెల్ఫీ దిగడం, ఫోటో దిగడం అనేది ఇక్కడ ఉన్నటువంటి భక్తులంతా కూడా ఒక దాన్ని బేస్ చేసుకుని వస్తున్నారు. ఆ దాంతోటే ఇక్కడ కొంత ఆలస్యం జరుగుతుంది. వచ్చిన వాళ్ళు వెంట వెంటనే వెళ్ళిపోకపోవడం, ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగిపోవడం వల్ల ఈ సమస్య తలెత్తుతుందని పోలీసులు భావిస్తున్నారు. దీంతోపాటు వాలంటీర్లు కూడా ఎక్కువ సంఖ్యలో వచ్చారు. వాళ్ళని తరలించే ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది తాకిడికి, ఒత్తిడికి ఈ చాలామంది ఎక్కువ ఎక్కువ సంఖ్యలో రావడం వల్ల ఈ తోపులాట కూడా కొంత జరుగుతున్నటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. చిన్న పిల్లల్ని తీసుకుని వచ్చిన వాళ్ళైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒకవైపు బారికేడ్లు ఏర్పాట్లు చేసినప్పటికీ బారికేడ్లలో రెండింతల మంది వెళ్తున్నారు. అదే విఐపి జోన్ నుంచి కూడా మూడింతల నాలుగింతల మంది వెళ్తున్నారు. సాధారణ భక్తులు అంటే ఈ తాకిడి ఒకవైపు విఐపి భక్తుల తాకిడి, మరొక వైపు సాధారణ భక్తులు కూడా ఒకేసారి రావడంతో కొంత ఇబ్బందులు అయితే తలెత్తుతున్నాయి. అయితే ఏదేమైనప్పటికీ కూడా పోలీసులు అయితే భారీ భద్రతను అయితే ఏర్పాటు చేశారు. భక్తులను ప్రశాంతంగా దర్శించుకునే పరిస్థితిని అయితే కల్పించారు. దీంతోపాటు ఒకవైపు భక్తులు రాక, మరొక వైపు భక్తులు వచ్చేందుకు ప్రయాణ సౌకర్యాలు. ఎంఎంటీఎస్ అయితే అర్ధరాత్రి వరకు ప్రయాణించే అవకాశాన్ని కల్పించారు. అర్ధరాత్రి, అదేవిధంగా రేపు తెల్లవారుజామున ఎల్లుండి 17వ తేదీ మధ్య అర్ధరాత్రి నుంచి మొదలుకొని 18వ తేదీ ఉదయం తెల్లవారుజామున కూడా నడిపించేలాగా ఏర్పాట్లు చేశారు. దాంతోపాటు ఆర్టీసీ బస్సులు సుమారు 250కి పైచిలకు ఆర్టీసీ బస్సులను కేవలం ఖైరతాబాద్ భక్తుల దర్శనార్థమే ఏర్పాటు చేశారు. మెట్రో కూడా సర్వీసులను భారీ సంఖ్యలో పెంచింది. దీంతోపాటు ఇది ఇట్లా ఉంటే ఇక భక్తులకు కావాల్సినటువంటి సేవలు అందించేందుకు కూడా ఒక అధికార యంత్రాంగం, అంటే అన్ని వైపులు, ఒకవైపు మున్సిపాలిటీ కావచ్చు, రోడ్లు భవనాల శాఖ కావచ్చు, విద్యుత్ శాఖ కావచ్చు, ఇలా అందరూ కూడా సమన్వయం చేసుకుంటూ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అయితే చూసుకుంటున్నారు. ఇది ఇలా కొనసాగుతుండగానే మధ్యాహ్నం నుంచి ఈ టస్కర్కు సంబంధించిన ఏదైతే గణేశుడిని తీసుకెళ్లేటువంటి వాహనం ఉందో అది ఒక భారీ వాహనం. దాన్ని విజయవాడ నుంచి మధ్యాహ్నమే తెప్పించారు. గణేశుడు ఏ విధంగా అయితే ఉంటాడో ఆ విధంగా తిరిగి అది నిలబడే విధంగా ప్రయాణించినప్పుడు కూడా ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ఉండేందుకు ఒక వెల్డింగ్ పనులు అయితే చేస్తున్నారు. సుమారు 15 మంది బృందంతో ఈ పనులు చకచకా కొనసాగుతున్నాయి. ఇవాళ అర్ధరాత్రి వరకు కూడా పనులు కొనసాగించే అవకాశం ఉంటుంది. ఇవాళ అర్ధరాత్రి 12 గంటల తర్వాత పూర్తిగా ఈ దర్శనాన్ని నిలిపివేస్తారు. ఆ తర్వాత గణేశుడికి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ తొలగించే ఏర్పాట్లు చేస్తారు. ఆ తర్వాత రేపు ఉదయం సరిగ్గా 4 నుంచి 5 గంటల సందర్భంలో ఈ గణేశుడిని కదిలించే ప్రయత్నం చేస్తారు. 6 నుంచి ఈ టస్కర్ మీదకి ఎక్కించే ప్రయత్నం చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ తిరిగి వెల్డింగ్ పనులు కొనసాగుతాయి. ఆ తర్వాత దాదాపు సుమారు 8 నుంచి 9 గంటల ప్రాంతంలో గణేశుడి శోభాయాత్ర అనేది కొనసాగుతుంది. ఇక్కడ నుంచి లకడికాపూల్ మీదుగా ఎన్టీఆర్ మార్గం మీదుగా అక్కడ హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేస్తారు. హుస్సేన్ సాగర్లోని 4వ క్రేన్ దగ్గర గణేశుడిని నిమజ్జనం చేస్తారు. రేపు మధ్యాహ్నం రేపు ఉదయం ప్రారంభమైనటువంటి యాత్ర శోభాయాత్ర మధ్యాహ్నం వరకు ముగిసే అవకాశాలు అయితే ఎల్లుండి అంటే 17వ తేదీ మధ్యాహ్నం వరకు ముగించే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. రేపంతా కూడా ఇవే కార్యక్రమాలు కొనసాగే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. మొత్తానికైతే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అయితే ఇక్కడ గణేష్ ఖైరతాబాద్ గణేష్ మండలి అంతా కూడా చూస్తున్నారు. ఒకవైపు వాళ్ళతో పాటు మరొక వైపు పోలీసులు ఎవరికైనా భక్తులకు ఇబ్బందులు తలెత్తితే ఇక్కడ ఒక అంబులెన్స్ను కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళను తక్షణమే తీసుకువెళ్లే విధంగా పారిశుద్ధ్య పనులు కూడా ఎక్కడికప్పుడు ఈ చెత్త చెదరం ఎవరైనా భక్తులు పడేస్తే దాన్ని తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా పోలీసులు అయితే ఎక్కడ చూసినా పోలీసులే కనపడుతున్నారు. సీసీ కెమెరాలను కూడా భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. వాటిని కమాండ్ కంట్రోల్ సెంటర్ కూడా అనుసంధించారు. ఇక్కడ భక్తుల రద్దీ పెరిగిన కొద్దీ అక్కడి నుంచి కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి ముఖ్య అధికారులు, పోలీసు ముఖ్య అధికారులు అంతా కూడా పర్యవేక్షిస్తూ పరిశీలిస్తూ వీళ్లకు తగిన సూచనలు సలహాలు ఇస్తూ భక్తులను సాధ్యమైనంత తొందరగా దర్శించుకునే విధంగా తిరిగి బయటకు పంపించే విధంగా ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. ఇవి ఇక్కడ తాజా పరిస్థితి. ఓవర్ టు you.